ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం కర్నూలు జిల్లా 5వ జిల్లా మహాసభలు ఎమ్మిగనూరులో ఘనంగా నిర్వహించామని, ఈ సందర్భంగా 35 మందితో నూతన జిల్లా కమిటీని ఎన్నుకున్నట్లు ఆ సంఘం జిల్లా కార్యదర్శి బి కరుణాకర్ తెలియజేశారు. కర్నూలు నగరంలోని కొత్త బస్టాండ్ వద్ద ఉన్న కార్మిక కర్షక భవన్ వద్ద ఆఫీసు బేరర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బి కరుణాకర్ మాట్లాడుతూ మహాసభలో నూతన జిల్లా అధ్యక్షులుగా గర్జి అంజి, జిల్లా కార్యదర్శిగా బి కరుణాకర్, జిల్లా ఉపాధ్యక్షులుగా ఓర్వకల్లు మద్దిలేటి, కౌతాళం మారయ్య, కోసిగి ముక్కురన్న, ఎమ్మిగనూరు తిమ్మన్న, పెద్ద కడుబూరు డప్పు రాజు, కోడుమూరు సుధాకర్, కర్నూలు వెంకటేశ్వర్లు, జిల్లా సహాయ కార్యదర్శులుగా ఆదోని రామాంజిని, మంత్రాలయం మారెప్ప, నందవరం చిన్నరాజు, గోనెగండ్ల దస్తగిరి, గూడూరు దానమయ్య, కల్లూరు రత్నం, వెల్దుర్తి నాగరాజు, క్రిష్ణగిరి బజార్లతో పాటు పెద్ద భూంపల్లి పెద్ద హనుమంతు, చట్నీహళ్లి రాజు, మాధవరం ఇజ్రాయిల్, గుడికల్లు ఆనందు, నందవరం జయరాజు, ఐరన్ బండ మాణిక్యం, బుడదపాడు నాగరాజు, తడకనపల్లి పెద్ద లక్ష్మణ, హరికృష్ణ, దేవనకొండ లాల్ కుమార్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నామని తెలియజేశారు. అనంతరం నూతన జిల్లా అధ్యక్షుడిగా గర్జి అంజి, జిల్లా ఉపాధ్యక్షులు జె వెంకటేశ్వర్లు, జిల్లా సహాయ కార్యదర్శి దానమయ్య మాట్లాడారు.
ఆనంద్ బాబు, కేవీపీఎస్ జిల్లా అధ్యక్షులు దేవసహాయం గారు, కేవీపీఎస్ రాష్ట్ర నాయకురాలు విజయమ్మ గారు, సిఐటియు జిల్లా నాయకులు గోవింద్ గారు, చర్మకారుల సంఘం జిల్లా కార్యదర్శి ఆంతోని గారు, కాటికాపరుల సంఘం జిల్లా నాయకులు మదన గోపాల్ గారు మరియు రాజా రమేష్లు సభను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. అనంతరం నూతన కమిటీని కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈ నూతన కమిటీని ఎన్నుకోవడంలో జిల్లా అధ్యక్షులుగా గర్జి అంజి, కార్యదర్శిగా కరుణాకర్, ఉపాధ్యక్షులుగా జరదొడ్డి మద్దిలేటి, కౌతాలం మారయ్య, పెద్దకడుబూరు రాజు, కోసిగి ముక్కరన్న, ఎమ్మిగనూరు తిమ్మన్న, కోడుమూరు సుధాకర్, కర్నూలు రత్నంలను ఎన్నుకోవడం జరిగింది. అలాగే కర్నూలు పట్టణానికి వెంకటేష్ను ఎన్నుకోవడం జరిగింది. అనంతరం సహాయ కార్యదర్శులుగా ఆదోని రామంజీ, మంత్రాలయం మారెప్ప, నందవరం చిన్నరాజు, గోనెగండ్ల దస్తగిరి, గూడూరు దానమయ్య, కల్లూరు.
అందరికీ నమస్కారం. నా పేరు గర్జి అంజి, APDKS జిల్లా అధ్యక్షులు నూతనంగా ఎన్నుకోవడం జరిగింది. ప్రధానంగా డప్పు కళాకారుల సమస్యల్లో కుల వివక్షత, అంటరానితనము ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది మన రాష్ట్రంలోనూ కానీ జిల్లాలో కానీ. ఎందుకంటే చాటింపు విషయంలో టామ్ టామ్ కింద ప్రభుత్వం డబ్బులు ఇస్తుంటే మీకు పెన్షన్ వస్తుంది కదా అని డప్పు కళాకారులను బానిసల్లాగా చాటింపు చేయమని బెదిరిస్తూ ఉంది. ఈ ప్రభుత్వ అధికారులు గుర్తించుకోవాలని ఈ సందర్భంగా వాళ్ళని హెచ్చరిస్తున్నాను. అలాగే వారు ఆర్థికంగా బలంగా ఉండటానికి, ఆర్థిక అవసరతలు పెంచుకోవడానికి 2 ఎకరాల పొలాన్ని గవర్నమెంట్ ఇవ్వాలని, అలాగే 3 సెంట్ల స్థలాన్ని ఇచ్చి ఇల్లు నిర్మాణం చేసి వారికి ఇవ్వాలని ఈ ప్రధానంగా డిమాండ్లు చేస్తూ ఉన్నాం.